హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు అయితే మన పెరట్లో ఈ హడావుడిలో పడి పట్టించుకోవట్లేదు కదా, బెండకాయలు చాలా వచ్చేసినాయి అసలు. ఈరోజు బెండకాయలు హార్వెస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఎన్ని అయినాయో మొత్తం నేనైతే కొంచెం బాగానే అవుతాయి అనుకుంటున్నా. ఫస్ట్ కొంచెం పచ్చిమిర్చి అను కొన్ని బెండకాయలు అయితే కోసేద్దాం. పచ్చిమిర్చి మొక్కలు మాత్రం నేను ఎదరేసాను ఫ్రెండ్స్, ఇంటి ముందు చూపిస్తా. మన ఇంట్లో నుంచి ఇట్లా లోపలికి వెళ్ళగానే ఇటు ఉంటాయి కదా మొక్కలన్నీ, మనకి కొంచెం కలబందని అట్లా కొన్ని మొక్కలు పెట్టుకున్నా, అక్కడే ఉంటుంది అనమాట మన మిర్చి మొక్క స్టార్టింగ్లోనే. ఇదిగోండి పచ్చిమిర్చి. ఫస్ట్ మిర్చి కోసేసుకుందాం, తర్వాత బెండకాయలు కోద్దాం. పెట్టిన మొక్క అయితే నిజంగా అస్సలు మొలవదు ఫ్రెండ్స్. ఇది నేను పెట్టలేదు, అదంతకు అదే మొలిసింది. అందుకనే ఇది ఎంత బాగా కాస్తుంది. ఏ మందు వేయకుండా కనీసం కొంచెం ఎరువు కూడా వేయలే ఈ మొక్కకు నేను. అదే మనం పెట్టిన మొక్కలు అయితే అసలు ఇటు కాస్తాయి, అస్సలు కాయవు. మిర్చి కోసుకున్నాక బెండకాయలు అయితే కోసుకున్నాం. తులసి, కృష్ణ తులసి. పచ్చిమిర్చి బెండకాయ కర్రీ ఏమో ఉంటుంది అసలు టేస్ట్ అనుకోండి. నల్లగా నిగనిగలాడుతుంది అసలు చెట్టు. ఇది కాయలు కాయటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒకే విధంగా కాస్తుంది అసలు. మనం పెంచిన మొక్క అయితే ఎప్పుడో అసలు పుచ్చిపడిపోయేది. మనం వేసి పెట్టిన మొక్క అయితే ఒకటే మొక్క మన కర్రీకి సరిపోద్ది. మిర్చి నల్ల తేజాలు కదా, చాలా స్పైసీగా ఉంటాయి, మంట ఎక్కువ ఉంటాయి, కానీ బాగా టేస్ట్ ఉంటాయి అసలు. కొంచెం వేసుకుంటే చాలు. తెల్ల మిర్చి 4 వేసుకున్నాం అనుకోండి, ఇవి 2 అయితే సరిపోతాయి. కోసా మిర్చి అయితే కోసేసా. ఇప్పుడు బెండకాయలు కోసుకుందాం వెళ్ళి. ఇంకా బంతి మొక్కలు కూడా ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన తర్వాత మొదటి దగ్గర పెద్దది వస్తుంది కదా ఇగురు, అది తుంచేసా. తుంచిన తర్వాత చూడండి స్టెమ్స్ ఎలా వచ్చినాయో. ముద్ద బంతి ఇట్లా వేసా, ఒక వరుస వేసా బంతి మొక్కలు. అసలు బెండకాయలు చూడండి ముద్రపోయి ఉంటాయి నాకు తెలిసి. చాలా బెండకాయలు వచ్చినాయి. కొయ్యలే ఆయిల్ చేయటం, ఆయిల్ ప్రిపేర్ చేయటం, పంపించడం అట్లా సరిపోయింది. చూడండి చెట్టుకి 2-3 కాయలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కోసేసుకున్నాం బెండకాయలు. కోస్తా, ఇదిగో చూడండి ఎంత పెద్ద అయినాయో బెండకాయలు కోసేలోపు అందాక మిర్చి. ఇది కొత్త మిర్చి అనమాట, అంటే కొత్త చెట్టు. మొన్నటి వరకు మనం ఒక చెట్టే కదా కోసింది, ఇది వేరే మిర్చి. ఇది కూడా కోద్దాం. ఇది ఒక వెరైటీ మిర్చి. మనం ఇందాక కోసిందేమో బ్లాక్ మిర్చి కదా. ఇదిగోండి ఇది వచ్చేసి బయట మిర్చి, ఏమంటుండవు అసలు ఇవి. ఇది పుచ్చి వచ్చేసింది ఎందుకని, ఇవి మంట ఉండవు కానీ బాగున్నాయి. ఇది రెండో రకం మిర్చి. ఇప్పుడైతే దొండకాయలు ఉన్నాయి, కొన్ని దొండకాయలు కోసుకొని ఒకసారి అసలు మన జామ చెట్టు ఎలా ఉందో చూద్దాం, జామకాయ చెట్టు. నెక్స్ట్ మనం చిక్కుడుకాయలు వస్తాయి కొత్తది మన పెరట్లోకి. కొత్త వెజిటేబుల్ అంటే నెక్స్ట్ చిక్కుడుకాయలు, కనుపు చిక్కుడు చాలా బాగుంటుంది అసలు. చక్క గుడ్లు గుడ్లుగా ఉంటుంది, పాగుతుంది పాకనే. నెక్స్ట్ మనం చిక్కుడుకాయ కోసేది.
ఇదిగోండి జామ చెట్టు అన్నందుకు వచ్చేసా జామ చెట్టు దగ్గరికి. పర్లేదు, కాయలన్నీ అట్లనే ఉన్నాయి. మన తైవాన్ జామ చెట్టు చిన్నది, కాయలు మాత్రం బోలెడన్ని. చూస్తున్నారుగా, నాకెంతో ఇష్టమైన చెట్టు ఇది. 3 సంవత్సరాల నుంచి కాస్తుంది, ఇది 3వ సంవత్సరం. అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా మిల్లీ బగ్స్ అంటారు వీటిని. ఇట్లా వచ్చినప్పుడు చూసుకొని ఎప్పటికప్పుడు చంపేయడమే. ముందు గట్ట కొట్టం కదా మనం, అందుకు నలిపేస్తే అదే పోద్ది. చూడండి ఇక్కడ 5-6 కాయలు ఉన్నాయి ఒకచోటే. అంజీరకాయలు చూద్దాం ఏమైనా పడినాయేమో ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకసారి వెళ్ళి అంజీరా అసలు ఒక్క కాయ కూడా ఉంచట్లా, అసలు ఇంకా పండటానికే రాలేదు. పండగ ముందే పిట్టలు చూడండి ఎట్ట కొట్టేసి తింటున్నాయో. అసలు పూర్తిగా ఎర్రగా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది, బాగా అలవాటు అయిపోయినాయి విపరీతంగా. ఈ 2 కాయలు అంజీరా హార్వెస్ట్ చేసుకున్నాం. రేపటికి చక్కగా మెత్తబడి పండిపోతాయి. ఈ రెండన్నా ఉంచుతాయి అనుకుంటా. పచ్చి అనుకో మాకండి, పండియే. ఇంకా మనం కోసామంటే రేపటికి బాగుంటాయి, మెత్తబడతాయి చక్కగా. 3 అంజీరకాయలు కోసా. ఇప్పుడు దొండకాయలు కోసుకుందాం. దొండకాయలు కోసుకుందామండి. దొండతీగ అయితే వర్షానికి 10 రోజుల నుంచి విడవకుండా వర్షం పడుతుంది కదా, అందుకని ఈ వర్షానికి అయితే తీగ బాగాలేదు కానీ కొంచెం కాయలు మాత్రం అసలు తగ్గేదే లేదన్నట్టున్నాయి. తీగ ఎంత బాగోపోయినా కానీ ఈ బ్రీడ్, ఈ విత్తనం అలాంటిది, అసలు మంచి విత్తనం అనమాట. ఇగో చాలా అంటే చాలా అసలు తీగ మీకు కనిపించదు. నేను ఎప్పుడు అంతే, తీగ అయితే కనిపించదు, కాయలు మాత్రం ఫుల్ చాలా వస్తాయి దొండకాయలు కూడా ఈరోజు. దొండకాయలు కారం, దొండకాయ కారం చేయాలి, వేస్ట్ చేయటం ఎందుకు. దొండకాయ ఫ్రైలో పల్లీల పొడి వేసి ఫ్రై చేసి డబ్బాలో వేస్తే అదే ఉంటుంది కొన్ని రోజులు తినడానికి. చాలా అయినాయి, గట్టు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం.
మొత్తం ఈరోజు బెండకాయలు నాకు తెలిసి చాలా అంటే చాలా ఉంటాయి. అటు కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా కొద్దాం. ఇయే కాదు, బకెట్లో ప్లేట్లో వేస్తున్నా. అసలు పక్షుల శబ్దం వినిపిస్తుందా ఫ్రెండ్స్? ఒకసారి మీరు చూడండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకటే పక్షులు ఉంటాయి మా పెరట్లో. వంకాయలు ఫుల్ కదా, ఎన్ని కేజీలు అయితే చెప్పండి సిస్టర్స్ అని కానీ నేను వీడియో చేస్తే 7 కేజీలు, 6 కేజీలు, 10 కేజీలు అట్లా కామెంట్ చేసినారు. ఈరోజు ఆ విధంగా బెండకాయలు ఎన్ని కేజీలు అయితే చెప్పలేమన్నమాట, మీరే ఎక్స్పెక్ట్ చేయాలి. మొత్తం ఎన్ని అయితే అనేది. ఏమో బాగా పెట్టిన బెండ చెట్లు
ఎర్రగాసేసినాయి.
తిరగకాసినాయి తెలుసుగా మీకు ఈ బాగా పెట్టినాయి అని. నేను పెట్టినవి కూడా చూపిస్తా.
పెద్దగా కాసినాయి.
పెద్ద పెద్ద కాయలు కాసినాయి. ఇవి కూడా బాగానే కాసినాయి. ఇవి నేను వేసిన మొక్కలు ఇవి. ఇవి కూడా మొత్తం కోసేస్తా. ఇవేమో బాగా వేసి చేతులన్నీ దురదే ఈ బెండకాయలు కోయటానికి. మొక్కలు వేయడం, కాయలు కోపించడం ఒక ఎత్తు అయితే, అతిపెద్ద టాస్క్ ఏంటంటే ఈ బెండకాయలు కోయడం. దురద దురద దురద.
వీటికి బాగా దురద ఉంది ఫ్రెండ్స్, ఎందుకనో అది విత్తనాన్ని బట్టి ఉండిద్ది అనుకుంటా, కానీ ఫుల్ దురద ఉంది. నూగు బాగుంది, ఇంత లావైనా కానీ కాయ లేతగా ఉంది. తునికితే లేతకున్నట్టు షాక్ అయిపోతారు మీరు మొత్తం కోసినాక. ఇది నాకు ఒక పెద్ద టాస్క్ ఉంది, మామూలు టాస్క్ కాదు. మొత్తం విడబరిచి అటు ఇటు. చూసారా బెండకాయలు తగ్గేదే లేదు అసలు. వామ్మో చాలా బెండకాయలు అయినాయి ఫ్రెండ్స్. ఎన్ని బెండకాయలు అయితే గెస్ట్ చేస్తే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి హార్వెస్ట్లు, అంతా ఆర్గానిక్కే. ఈరోజు మన హార్వెస్ట్ ఇగో బెండకాయలు 2 కేజీలు దొండకాయలు, 3 అంజీరా, 2 రకాల పచ్చిమిర్చి. వంకాయలు ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, మొత్తం కోసినా కానీ వేస్ట్ అయిపోతాయి. అదే మన చెట్లకు ఉన్నాయి అనుకోండి, ఎప్పుడైనా మనకు కావాల్సినప్పుడు కోసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మన పెరట్లో నిజంగా గోంగూర ఉంది, గోంగూర కాయలు ఉన్నాయి, చూద్దాం రండి చూపిస్తా. పుల్ల గోంగూర కోసి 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 ఇప్పుడు వచ్చినాయి కాయలు. అప్పటి వరకు చక్కగా మనకి చాలా గోంగూరని ఇచ్చింది. గోంగూర కాయలు అంటే మీరే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు సైడ్న ఉంటాయి కదా గోంగూర కాయలకి, అట్లా పుల్ల పుల్లగా ఉంటాయి, బాగా తినేవాళ్ళం. ఈ మధ్య నేను యూట్యూబ్లో చూసా, ఈ గోంగూర కాయలతో కూడా పచ్చడి పెట్టుకుంటున్నారు. మీ సైడ్ మరి పచ్చడి పెట్టుకుంటారు తెలిస్తే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పెట్టుకోరు. వీటిలో గింజలు ఉంటాయి కదా, ఈ విత్తనాలకు ఉపయోగిస్తారు అంతే. ఈ చుట్టూ మాత్రం పిల్లలు మేము ఏదో సరదాగా తింటాం. ఇది మన గోంగూర, పుల్ల గోంగూర. మనం చిలకడ దుంపలు హార్వెస్ట్ చేసాం కదా ఆ రోజు, మొత్తం దుమ్ము దుమ్ము చికచికాకు చేసాం. దినేష్, నేను, రోషన్ బాబు మొత్తం తవ్వేసి గ్యాప్ లేకుండా అసలు చికచికా చేసాం కదా. చూడండి మళ్ళీ గ్యాప్ లేకుండా అల్లుకుంది మన చిలకడ దుంపల తీగ. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా అల్లుకుంది అసలు. షికి షికి.
చూడండి, అసలు గ్యాప్ ఇచ్చి ఇదంతా తవ్వేసినాం మేము, అసలు ఏం గ్యాప్ లేకుండా, కానీ మొత్తం అల్లుకుపోయింది. ఈసారి మాత్రం పూత పూసిన తర్వాత గడ్డలు రెడీ అయిన తర్వాతే హార్వెస్ట్ చేస్తాం మేము. ఇటంతా కొంచెం నేను వీటిని ఏమంటారు అబ్బా, చిలకడ చామదుంపలు పెట్టాను ఫ్రెండ్స్. కానీ చిలకడ దుంపలు అల్లుకుపోయేసరికి అవి కనిపించట్లా. ఒక 10 కుదురుల దాకా పెట్టా, 10 గడ్డల దాకా పెట్టా చామదుంపలు కూడా. ఇదైతే మన యాపిల్ బేరు. రానున్న రోజుల్లో మనకి ఫ్రూట్స్ని ఇచ్చేది ఇదే అనమాట. చాలా అంటే చాలా అసలు ఎక్కువగా బంచెస్ బంచెస్ కాస్తుంది. గ్రీన్ యాపిల్, యాపిల్ బేరు ఇంతంతలా ఉంటాయి కాయలు, చాలా బాగుంటాయి. పెద్ద చెట్టు అంజీరా డ్రాగన్తో పాటు తెచ్చా ఇది కూడా. ఇది మాత్రం విపరీతంగా పెద్దదైపోయింది, అవి మాత్రం ఎదగలేదు. ఫ్రూట్స్ని అయితే ఇస్తున్నాయి కానీ. ఇదిగో కాయలు, గోంగూర కాయలు మంచిగా వచ్చినాయి. విత్తనాలు చేయాలి, ఎందుకంటే మంచి గోంగూర ఇది, రెడ్ గోంగూర, పుల్ల గోంగూర అయినా కానీ చాలాసార్లు హార్వెస్ట్ చేశా. విత్తనం పోగొట్టుకోకూడదు, మన దగ్గర ఉన్న మంచి విత్తనం అయితే అస్సలు పోగొట్టుకోకూడదు. అందుకే విత్తనాలు కొంచేసి మొత్తం విత్తనాలు తీసేస్తాయి ఇవి. ఇదేమో మామూలుది కొండ గోంగూర అంటాం కదా అవి. అప్పుడు నేను మొత్తం పీకేసాను కదా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చెట్లన్నీ పీకేసాగా అయ్యి అనమాట. ఇది ఒక్క విత్తనం, ఒక్క చెట్టు మాత్రం ఎట్లా పడిందో ఇది నేను చూడలేదు, కానీ పెద్ద చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. అక్కడికుంద మొదలు అంతా ఒకటే చెట్టు చుట్టూ. ఓకే అండి, ఇంక ఈ రోజుకైతే ఇది మన హార్వెస్ట్ అయితే అయిపోయింది కదా. ఇక Anjali palleturu vlogs channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ సపోర్టింగ్ ఎప్పుడు ఇలానే ఉండాలి. ఆ శివయ్య తండ్రి దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. బాయ్ బాయ్ అందరికీ.